హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యొక్క సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పెన్షనర్ల సీనియారిటీ అంటే వయస్సు ఆధారంగా అదనపు పెన్షన్ అయితే లభిస్తుందండి. రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎనభై ఏళ్ళు వచ్చిన వారికి ఇకపై అదనపు పెన్షన్ అయితే లభించబోతుంది. నేను దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు కూడా విడుదలైతే అయ్యాయండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఎనభై ఏళ్ళు దాటిన పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే అందిస్తోంది. వయస్సు ఎనభై సంవత్సరాలు దాటిన వారికి అదనపు ప్రయోజనాలు అయితే కలిగించనున్నాయండి. ఇక దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కేంద్ర ప్రభుత్వం అయితే జారీ చేసింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం కేంద్ర ప్రభుత్వ సివిల్ సర్వీసెస్లో చేసి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఎనభై ఏళ్ల వయసుకు చేరితే సిపిఎస్ రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం అడిషనల్ పెన్షన్ అయితే లభిస్తుందండి. ఏ వయసుకు ఎంత అదనపు పెన్షన్ అనేది తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి మార్గదర్శకాలు అయితే స్పష్టంగా ఉందండి. ఆ వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఎనభై నుంచి ఎనభై ఐదు ఏళ్ల మధ్యలో ఉన్న సీనియర్ సిటిజన్లకి బేసిక్ పెన్షన్లో ఇరవై శాతం అయితే లభిస్తుంది. అదే ఎనభై ఐదు నుంచి తొంభై ఏళ్ళ వయసులో వారికి ముప్పై శాతం పెన్షన్ అయితే లభిస్తుందండి, అధికంగా అదనపు పెన్షన్. ఇక తొంభై నుంచి తొంభై ఐదు ఏళ్ళ వయసులో ఉన్న వారికి నలభై శాతం అదనపు పెన్షన్ అయితే లభిస్తుందండి. తొంభై ఐదు నుంచి వంద ఏళ్ల మధ్యలో ఉన్న వారికి యాభై శాతం అయితే పెన్షన్ అయితే లభిస్తుంది. ఇక వంద ఏళ్ళు దాటిన వారికి సూపర్ సీనియర్లకి ఏకంగా వంద శాతం అదనపు పెన్షన్ అయితే లభిస్తుందండి. అంటే పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఇరవై పుట్టిన వాళ్ళు బేసిక్ శాలరీలో ఇరవై శాతం అదనపు పెన్షన్ పొందేందుకు అర్హులండి. అదనంగా లభించేటువంటి ఈ పెన్షన్ ద్వారా సూపర్ సీనియర్లకు చాలా ప్రయోజనం అయితే కలగనుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి పెన్షన్లకు సంబంధించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.